మొదట్లో ఈ మంత్రిని ఉంచుతారా తీసేస్తారా, ఈ మంత్రిని ఉంచుతారా పీకేస్తారా, ఈ మంత్రినే Chandrababu నాయుడు గారు టార్గెట్ చేశారు, ఈయనకి ఎలాంటి అవగాహన లేదు, కొత్త వ్యక్తి, కొత్త మంత్రి, ఇలాగ రకరకాల ప్రచారం జరిగింది. రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న అక్కడ ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్, ఆయనే సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి కూడా. అలాంటి సాంఘిక శాఖలో ఉన్న వాసంశెట్టి సుభాష్ ఇప్పుడు తన యాక్టివిటీని పెంచారు, తన పనితనంలో దూకుడు కనబరుస్తున్నారు. ఎందుకంటే నియోజకవర్గంలో కూడా ఆయనకి షాడో ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, షాడో మంత్రులు ఉన్నారు, లేదంటే తండ్రే మొత్తం చక్రం తిప్పుతారు, ఇలా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ మధ్యన ఆయన కాస్తంత ఇప్పుడు మొన్న ఆసుపత్రికి వెళ్ళి సడన్ గా విజిట్ చేయడం, అక్కడ ఒక 6 సిబ్బందిని ఇమీడియట్ గా సస్పెండ్ చేయడం, ఇవన్నీ జరిగిన నేపథ్యంలో మళ్ళీ ఈఎస్ఐ ఆసుపత్రిలో నిర్లక్ష్యాన్ని సహించేది లేదు అంటూ మళ్ళీ ఆయన తాజాగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే కార్మికులకు ఉచితంగా ఉత్తమ వైద్య సేవలు అందించాలి అనే లక్ష్యంతో ఈఎస్ఐ ఆసుపత్రులు ఏర్పాటు చేశారు. అటువంటి లక్ష్యానికి విఘాతం కల్పిస్తే మాత్రం చూస్తూ ఊరుకోను అంటూ ఒక హెచ్చరిక కూడా జారీ చేశారు. అలాగే రాజమండ్రిలో విధుల పట్ల వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్య ధోరణి స్వయంగా గమనించిన తర్వాత 5 ఉద్యోగులను, అలాగే వైద్యులను, అలాగే అవుట్సోర్సింగ్ సిబ్బందిని కూడా సస్పెండ్ చేశామంటూ ఆయన క్లారిటీ ఇచ్చారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న 78 డిస్పెన్సరీలకు అదనంగా మరో 18 డిస్పెన్సరీలను మంజూరు చేస్తున్నామన్నారు. ప్రతి జిల్లా కేంద్రంలోనూ ఈఎస్ఐ డిస్పెన్సరీ పెట్టే యోచనలో కూడా ప్రభుత్వం ఉంది అని చెప్పుకొచ్చారు. కొత్తగా 30 ఈఎస్ఐ డిస్పెన్సరీలు నిర్మించాలని భావిస్తున్నామన్నారు. కొన్ని ఈఎస్ఐ ఆసుపత్రుల్లో ల్యాబ్ పరికరాల కొరత ఉన్నమాట వాస్తవమని ఒప్పుకున్నారు. అలాగే అమరావతిలో 500 పడకల ఈఎస్ఐ సెకండరీ కేర్ ఆసుపత్రితో పాటు ఈఎస్ఐ మెడికల్ కళాశాలను 150 పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని కూడా ఏర్పాటు చేయబోతున్నాము అనేది కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. అంటే ఒక రకంగా ఈ మంత్రి ఉంటారా లేదా అని అనుకుంటున్న టైంలో ఆయన దూకుడు పెంచారు, ఆయన యాక్టివిటీ పెరిగింది. మొత్తం మీద ఆయన గురించి క్యాబినెట్లో మిగిలిన మంత్రుల గురించి చర్చ ఉన్నా లేకపోయినా 2 రోజులుగా వాసంశెట్టి సుభాష్ గురించి అయితే, ఈ మంత్రి గురించి అయితే చర్చ జరుగుతుంది.